రక్తం ఉంది తొందరగా రండి దిస్ ఈజ్ వాట్ బెడ్రూమ్ లో బాత్రూమ్ లో చాలా రక్తం ఉంది వెంటనే రండి నేను ఎటువంటి కంక్లూషన్ ఇవ్వలేదు నేను స్పష్టంగా చెప్పిన గతంలో కూడా చెప్పిన యూ కెన్ చెక్ జోక్ ఆఫ్ ద సెంచరీ జోక్ ఆఫ్ ద సెంచరీ అవినాష్ రెడ్డి బీజేపీలో పోవడం జోక్ ఆఫ్ ద సెంచరీ ఇంకొక ఏడు జన్మలు నాకు దేవుడు ఇచ్చినా కూడా అది జరగదు ఎందుకు ఊరికే ఆమె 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 కావచ్చు ఆమె కొంతమంది కిరాయి మైకులను ఏర్పాటు చేసుకుంది మా పులివెందర్లో టీడీపీ అయిన క్యాండిడేట్ ఎంపీ అయిన పేరు రవి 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 అతన్ని అదే అదేవిధంగా దస్తగిరి అతన్ని వీళ్ళందరూ కిరాయి మైకులు వీళ్ళతో ఏందంటే చెప్పిస్తా ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి

రాజేఖర్ రెడ్డి గారు జరిపింది రెండు వేల తొమ్మిదిలో కదా ఎందుకు చెప్పాల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎందుకు చెప్తా ఉంది కామన్ సెన్స్ ప్రజలు ప్రజల మైండ్స్ను పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రజల బురలను ఖరాబ్ చేయడం కన్ఫ్యూజ్ చేయడం పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది మా నాన్న ఎప్పుడు నాకు తెలిసిన తరపు రాజకీయాల్లో ఆయన ఒకే ఒకసారి పదవిలో ఉన్నింది ఇంతముందు ఉప సర్పంచ్గా ఉన్నాడు తర్వాత ఎన్టీఆర్ టైంలో అనుకుంటా వేముల ఏకగ్రీవం కావాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా నాన్న నువ్వు ఉండు వేములకు జడ్పీటీసీగా అంటే పులివెందులకు వేములకు అప్పుడు జడ్పీటీసీగా ఉన్నాడు అంతే ఇంక ఎప్పుడు వేములకు సో ఎప్పుడు పదవుల్లో ఆయన ఎప్పుడు లేడు ఆయన ఆయన ఎప్పుడు పెద్దగా కోరింది కూడా లేదు పదవులు కావాలని అంటే వీళ్ళు చెప్పేది ఎప్పుడు నుంచో ఫ్యామిలీకి డెకేట్స్ నుంచి రెండు ఫ్యామిలీకి ఫ్యామిలీలకు స్ప్లిట్ ఉందని చెప్తారు అంటే మా నాన్న వివేకానందరెడ్డి గారి గెలుపు కోసము అండ్ రెండు సార్లు ఎమ్మెల్యే ఎంపీ ఎన్నోసార్లు వివేకానందరెడ్డి గారి గెలుపు కోసం మా నాన్న కృషి చేసినాడు కష్టపడినాడు మా నాన్న కూడా పులిందరిలో ఒక రెండు మూడు మండలాలు చూసుకుంటాన్నాడు సో ఈ ఈ సడన్గా ఈరోజు వచ్చి మా రెండు ఎన్నో డెకేట్స్గా మాకు వాళ్ళకు మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పడం అనేది హాస్యాస్పదంగా అనిపిస్తుంది అంత విభేదాలు ఉంటే ఏంటికి నాకు ఏంటికి కానీ నాకు ఫస్ట్ ఫోన్ చేసింది ఎందుకు చేసినారు మీరు మీరే కదా చేసింది నాకు ఫస్ట్ ఫోన్ ఏంటి చేసినట్టు అంత విభేదాలు ఉన్న వ్యక్తికి చేయకూడదు కదా సో ఏదన్నా మాట్లాడితే అర్థం అంటే అర్థం లేకుండా మాట్లాడకూడదు అండ్ మరీ ముఖ్యంగా చెప్తున్నా మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా వివేకం సారు చనిపోయే రోజు కూడా నాకోసం పనిచేసినాడు మనస్ఫూర్తిగా చెప్తున్నా ఈరోజు ఎంపీ టికెట్ను ఒక మోటివ్గా చూపించడము అంతకంటే నీచం ఉండదు చనిపోయే రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు చివరి రోజు ప్రచారం మీరు ఒకసారి చూడండి డెకేట్స్ నుంచి విభేదాలు ఉన్నాయని మా అక్కలు మా అక్కలు చెప్తా ఉన్నారు కానీ వివేకం సార్ పాపం ఎప్పుడూ అటు లేడు రెండు వేల పద్నాలుగు చివరి ప్రచారం చివరి రోజు వేంపల్లి వేంపల్లి టౌన్లో దిగినాం మీ దగ్గర పాత వీడియోలు అంటే తీసి చూడండి వేంపల్లె టౌన్లో మూడు గంటలు ర్యాలీ చేసి వేంపల్లి అడ్రోడ్లో ఆయన ప్రసంగించినాడు ఆ మూడు గంటల ర్యాలీలో కావచ్చు అట్రోడ్లో కావచ్చు ఆయన ఒక పదిసార్లు చెప్పినాడు నా ఇద్దరు కొడుకులను జగన్ను అవినాష్ను గెలిపిండి రామలక్ష్మణ్ను గెలిపిందని అని పదిసార్లు చెప్పినాడు ఆ మీటింగ్లో ఇష్టం లేకుండా చెప్తారా అట్లా సాధ్యమా మనిషికి చెప్పడం అట్లా మనస్ఫూర్తిగా పాపం ఆయన అంత బాగా మనకు చెప్తే చివరి రోజు కూడా ఇందాక సుంతక్క మాట్లాడిన చనిపోయిన తర్వాత పది రోజుల్లో మాట్లాడిన వీడియో ఇందాక మీకు కినిపించా ఏమని చెప్పింది మా నాన్న వాళ్ళ నాన్న ఏం చేస్తానని చెప్పింది చివరి రోజుల్లో అవినాష్ గెలుపు కోసము జగనన్న గెలుపు కోసము తిరుగుతా చెప్పింది స్పష్టంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్